తలమీద పడి, నాసికమీదకు జారి, పెదవులను ముద్దాడి, మెడవంపును చేరి, చిట్టి గుండెలను తడిమి, అప్పుడప్పుడే విప్పారుతున్న నాభిలోకి దూరి, కటి ప్రదేశాన్ని తమకంగా తాకి, ఆ కింది పల్లంలోకి దూకి మాయమవుతున్నాయి. మత్తుగా ఉంది సోనీకి. పిచ్చిగా కూడా అనిపిస్తోంది. ఎదురుగా అద్దంపై పడిన నీటి తడిని రెండు చేతులతో తుడిచింది. ఇప్పుడు క్లియర్ గా కనిపిస్తోంది రూపం. నిలువెల్లా పోతపోసిన సౌందర్యం. ఏమన్నాడు వాడు? ఈ సోనీనే తన ప్రపంచం అట. సోనీ లేకుండా క్షణం కూడా బతకలేడట. దుస్తులతో మాత్రమే ఫేస్బుక్ పోస్టుల్లో చూసి అలా అనేస్తే, ఇక ఆ దుస్తులు లేని ఈ దేహాన్ని చూస్తే పిచ్చెక్కిపోతాడు. Who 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 మోసిగా నవ్వుకుంది తనలో తనే. ఒకసారి నుదురునుంచి పాదాలదాకా అరచేతులతో తడుముకుంది తమకంగా. ఇడియట్ అని గొణిగింది ముద్దుగా. ఈ రాత్రి నీకు ఉంటుంది చూడు. అద్దంలోని తన ప్రతిబింబాన్ని తర్జనితో బెదిరించింది. అంతలోనే ఛీ ఫో అంటూ సిగ్గుగా తల వంచేసుకుంది. ఒకటికి రెండుమార్లు ఒళ్ళు రుద్దుకుంది. ఆ రుద్దుడుకు అసలే ఎర్రగా ఉన్న ఆమె దేహం మరింతగా కందిపోయింది. అర్ధగంట చేస్తూనే ఉంది స్నానం. చూస్తూనే ఉంది అద్దంలో తన ప్రతిబింబాన్ని. ఆపైన తువ్వాలు చుట్టుకుని వాష్ రూమ్ నుంచి వెలుపలికి వచ్చింది. అప్పుడు గమనించింది గది డోర్ తెరచి ఉండడం. అయ్యో, డోర్ వేయకుండానే స్నానానికి వెళ్ళిపోయిందా? వక్షస్థలానికి కిందుగానే ఉన్న తువ్వాలు కొంచెం పైకి లాక్కుని వెళ్ళి డోర్ వేయబోతూ హాలులోకి తొంగి చూసింది. అంటాదాకా అక్కడ నిలిచివున్న ఏదో నీడ పక్కకు కదిలి వెళ్ళినట్లు అనిపించింది. కాసేపు అలానే చూసి వెనక్కు తిరిగింది. లేదు, ఎవరూ లేదు. సర్వెంట్కు అంత ధైర్యం లేదు. తనకు తాను ధైర్యం చెప్పుకుంది. వెంటనే డోర్ మూసి గడియ పెట్టింది. ఒంటికి చుట్టుకున్న తువ్వాలును విడదీసి బెడ్ మీదికి విసిరికొట్టంది. ఏసీ ఫుల్ స్పీడ్లో పెట్టి అలాగే బెడ్కు అడ్డంగా పడుకుంది. శరీరం మీది తడి ఆరిన తర్వాత పైకిలేచి వార్డు రోబ్ దగ్గరికి వెళ్ళింది. ట్రాన్స్పరెంట్ డ్రెస్ ఒకటి ఎంచుకుని వేసుకుంది. అద్దం ముందు నిలుచుని కనీసం అర్ధగంట సేపు మేకప్ వేసింది. హెయిర్ స్టైలిష్గా దువ్వి ఒకవైపు వదిలేసింది. అంతా పూర్తి అయ్యాక అద్దంలోని తన ప్రతిబింబానికి గట్టిగా ముద్దు ఇవ్వాలని అనిపించింది. అంత ముద్దిచ్చేస్తోంది తనకు తాను. కానీ అలా చేస్తే ఇంతదాకా కష్టపడి చేసుకున్న మేకప్ చెదిరిపోతుంది. అందుకే ఊరుకుండిపోయింది. ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్. ఇంతలో మొబైల్ మోగింది. ఒక్క గెంతుతో బెడ్ మీదికి దూకి అందుకుంది. ఇడియట్ అవును. ఇడియట్ చేసి ఉంటాడు. వాడికి ఝలక్ ఇవ్వాలి. కొద్దిసేపు ఏడిపించాలి మాట్లాడకుండా. బతిమలించుకుని ఆపైన కోరింది ఇవ్వాలి. తను కోరినట్లు వాడు నడుచుకునేలా చూడాలి. మొబైల్ అందుకుని స్క్రీన్ చూసేలోగా ఎన్నేసి ఆలోచనలు. కానీ చూశాక ఆమెను నిస్సత్తువ ఆవహించింది. ఫోన్ చేస్తున్నది మమ్మీ. విసిరి బెడ్ మీద కొట్టబోయింది మొబైల్. అలా కొట్టబోతూ స్క్రీన్ చూసింది మరోమారు. ఎంతైనా మమ్మీ. ఏమి పని పడిందో. హెలో అంది అటెండ్ అయి. మీ డాడీ ఇంటికి వచ్చారా? అడిగింది అవతలి నుంచి సుచిత్ర. లేదు మమ్మీ. ఆ మాట అడగడానికి నీకు అర్హత లేదు. కచ్చిగా చెప్పింది. అది కాదే, కొంప మునిగింది. మీ డాడీ నా కాల్ తీయడంలేదు. కంగారు సుచిత్ర గొంతులో. ఒక పొద వెనుక నిలబడి ఉంది మాలిని. ఆమె సినిమా యాక్టర్. కేరెక్టర్ యాక్టర్ అనొచ్చు. అయితే ఆమెకు వచ్చే పాత్రల్లో హాస్యంపాలు ఎక్కువ. తోటి కమెడియన్తో ఏవో సంబంధం ఉన్నది అంటారు కానీ, ఇంతదాకా దానికి రుజువులు దొరకలేదు. నిజం. తమ యాంకర్తో ఏదో ర్యాష్గా మాట్లాడిందని ఆమె మీద కక్షగట్టిన ఓ తెలుగు న్యూస్ ఛానల్ కూడా వారిద్దరి మధ్య ఉన్నదో లేదో తెలియని లింక్ బయట పెట్టలేకపోయింది. ఆ ఛానలే, ఆ రేవ్ పార్టీలో వేరే ఇంకెవరూ లేనట్లు. మాలిని ఒక్కరే ఉన్నట్లు. అక్కడ సప్లై అయిన డ్రగ్స్ మొత్తం ఆమె మాత్రమే మింగేసినట్లు ఉదయం నుంచి లైవ్లో తెగ ఊదగొడుతోంది. తన బర్త్ డే సందర్భంగా ఒక బలిసిన రియల్టర్ హైదరాబాదులోని ఫామ్ హౌస్లో ఇచ్చిన ఆ రేవ్ పార్టీ నిజానికి అలాంటి బలిసిన మనుషులు చాలామందే వచ్చారు. కానీ వారందరినీ వదిలేసి ఆ న్యూస్ ఛానల్ మాలిని ఒక్కరినే టార్గెట్ చేస్తోంది. మన తెలుగు వ్యూయర్స్ కూడా ఆ ఛానల్ నే ఆత్రమాత్రంగా చూస్తున్నారు. తెలుస్తూనే ఉంది మాలినికి తను టార్గెట్ అయ్యానని. నిజమే తనకు నోటి దురద ఎక్కువే. నేను పానీయం తీసుకున్నది నువ్వు చూశావా? అని న్యూస్ ఛానల్ యాంకర్తో కాస్త ఫోర్సుగానే మాట్లాడింది. అయినా పట్టుబడే వరకు అందరూ దొరలే. అప్పటిదాకా అందరూ ఇటువంటి మాటలే కదా మాట్లాడుతారు. తానూ అలానే మాట్లాడింది. కానీ ఆ యాంకర్ అమ్మాయి దాన్నో పెద్ద రచ్చ చేసేసి, పదే పదే ఛానల్లో తననే టార్గెట్ చేస్తోంది. ఇంతమంది బలిసిన వాళ్ళు ఇక్కడుండగా తానే మెయిన్ టార్గెట్ కావడం. ఏడుపు వచ్చేస్తోంది. కానీ అంతకు మించిన మొండి ధైర్యం ఆమెను స్టడీగా నిలబెడుతోంది. ఇక్కడ దాక్కున్నారా? ఎవరు మీరు? ఆ బురఖా తీయండి ఒక్కసారి. కానిస్టేబుల్ ఎవరో హఠాత్తుగా పొద వెనుకకు వచ్చేసి ఆర్డర్ చేశాడు. నేను. నేను రేవ్ పార్టీకి రాలేదు. చెప్పింది బురఖా తీయకుండానే. మరి? తొక్కుడుబిళ్ళ ఆడుకోవడానికి వచ్చారా?
వాడి మాటల్లో అసహ్యమైన పరిహాసం. లేదు. బర్త్ డే పార్టీ అని పిలిస్తే వచ్చాను. కేక్ కటింగ్ తర్వాత మీల్స్ చేసి వెళ్ళిపోతున్నాను. ఇంతలో రైడ్ జరిగింది. ముందు ఆ బురఖా తీయవే కటువుగా అంటూ చేతిలోని లాఠీతో తొలగించాడు. నేను పానీయాలు తీసుకోలేదు. బురఖా తొలగిపోతుండగా మరోమారు బింకంగా అంది. నువ్వు తెలుగు తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ మాలినివి కదూ. నీ ఫ్రెండ్ ఎప్పుడో పట్టుబడ్డాడు. నీ పేరు చెప్పేశాడు. దొంగను పట్టుకున్న కసి వాడిలో. చేసేదేమీ లేక అతడి వెంట నడిచింది. ఆమెను ఆమె కారులోనే హాస్పిటల్కు తీసుకెళ్లారు. వెంట పార్టీకి తీసుకొచ్చిన బోయ్ ఫ్రెండును కూడా. ఇద్దరికీ నార్కోటిక్స్ టెస్ట్ చేసి వదిలేశారు. ఈ రిజల్ట్స్ పాజిటివ్ వస్తే మీరు మళ్ళీ ఎంక్వైరీకి రావాల్సి ఉంటుంది చెప్పాడు ఎస్ఐ. నేను పానీయాలు తీసుకోలేదో తీసుకున్నావో రిజల్ట్స్ వచ్చాక తెలుస్తుంది చెప్పాడు ఆ ఎస్ఐ ఆమె మాటలను మధ్యలోనే తుంచేసి. ఇక చేసేదేమీ లేక మౌనంగా బయటకు నడిచి వెహికల్ తీసుకుని ఇంటికి వచ్చేసింది మాలిని. లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి నిస్త్రాణగా బెడ్ మీద వాలిపోయింది. ఎంత ఎంజాయ్ చేసింది అక్కడ. అంతా రసాభాస అయిపోయింది. నిట్టూర్పు విడిచింది. ఆ రేవ్ పార్టీ గుర్తుకొచ్చి అంత ఆందోళనలో కూడా ఒళ్ళంతా జివ్వుమంది. ఒంటరిగా ఎవరూ రాలేదక్కడికి. అంతా జంటగా వచ్చినవాళ్లే. ఫామ్ హౌస్కు వెళ్ళిన అర్ధగంటకల్లా డ్రగ్స్ సప్లై అయ్యాయి. ఉచితంగా కాదు, ఖరీదుకి. పార్టీ ఎంట్రన్స్ టికెట్ మాత్రమే వేలల్లో ఉంది. ఇక ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు డ్రగ్స్ కొనుగోలు చేయాల్సిందే. లక్షలు, కోట్లు చేతులు మారాయి. తనకు, బోయ్ ఫ్రెండ్కు కలిపి టికెట్ తోపాటు పానీయాలు కొనుగోలు చేసింది. ముప్పావు గంట గడిచేసరికల్లా ఒక్కరి ఒంటిమీద కూడా బట్టల్లేవు. ఉండకూడదన్నారు నిర్వాహకులు. ఇది ప్రధాన నిబంధన. ఎవరు ఎవరితో కలుస్తున్నారో, ఎవరి అవయవాలు ఎవరు ఎక్కడ నొక్కుతున్నారో తెలియని మత్తు. శరీరం మొత్తం ఊగుతోంది, తూగుతోంది. ఉన్నట్టుండి కుషన్ సోఫాలో కూర్చున్న ఎవరి ఒడిలోనో వెళ్ళి పడింది. మరి లేవనివ్వలేదు అతడు. ఇద్దరి ఒంటిమీద బట్టలే కాదు, స్పృహ కూడా లేదు. ఇక మొదలైంది ఆట. ఎక్కడెక్కడో తడుముతున్నాడు. వేళ్లను ఎక్కడెక్కడికో తీసుకెళ్లి రహస్య రంధ్రాలను శోధిస్తున్నాడు. కమ్మగా ఉంది. ఒళ్ళు తీపుగా ఉంది. నిలువలేకపోతోంది. ఒడిలో ఒకచోట ఉండలేకపోతోంది. కదులుతోంది ఆత్రంగా. వాడి మీద. ఒక్కసారిగా నేలమీద పడదోశాడు. నడుము విరిగినంత పనైంది. అంతలోనే తన లోపలికి వేడి ఇనుప చువ్వ దూసుకుపోతున్న అనుభూతి.
బాధగానూ ఉంది. తిక్కగానూ అనిపిస్తోంది. ఎదపై ఒకటే దాడి. నాభి కిందుగా ఓపలేని సుఖం. హా ఓర్మ్ మా మా మ పొందుతున్న సుఖానికి ప్రతిగా వెలువడుతున్న మూలుగులు. భారీ శరీరం ఆమెది. అయినా కదిలిపోతోంది నేలమీద. పైనుంచి ఉధృతంగా వచ్చిపడుతున్న ఉద్రేకపు కదలికలకు రెండేసి అంగుళాల దూరం వెనక్కు జరిగిపోతోంది. పది నిముషాలా, పావుగంటా, లేక ఐదే నిముషాలా తెలియలేదు. కానీ లేచేశాడు మీదినుంచి వాడు. అవును, వాడే. మీసకట్టు కూడా ఇంకా ఏర్పడలేదు. ముఖం చిట్లించాడు తన దేహాన్ని చూసి. నీతోనా నేనింతదాకా గడిపింది? ఈ పార్టీకి పెట్టిన టోటల్ మనీ వేస్ట్ అని ముఖం అటు తిప్పేసుకున్నాడు చిరాగ్గా. వాడి మాటల్లోని చులకన భరించలేకపోయింది. ఇంకా నేలమీదనే ఉన్నది మాలిని వెల్లకిలా. మోకాళ్లను పైకి మడిచి, అలాగే నేలమీద పిరుదులతో ముందుకు పాక్కుంటూ వెళ్ళింది. ఎడమ కాలితో ఎగసి తన్నింది వాడిని. కానీ వాడికి ఆ తన్ను కూడా అదృష్టానే ఇచ్చినట్లు ఉంది. ముందుకు తూలి ఒక టీనేజ్ గాల్ ఎదపై పడ్డాడు. వాడి తల ఆమె ఘనమైన వక్షస్థలం మధ్య కూరుకుపోయింది. మరి లేవలేదు. అక్కడే సెటిల్ అయిపోయాడు. అంతదాకా దొరికిన ముదురు మనిషిని వదిలించేసుకున్న ఆ పిల్ల వీడిని ఆత్రంగా వాటేసుకుంది. ఛీ! షీ! సిగ్గులేని బతుకులు. ఈస్టించుకోబోయి తన బతుకు కూడా సేమ్ టు సేమ్ అని గుర్తుకొచ్చి మానేసింది. ఇంతకుముందు వాడెవడో సగంలో లేచిపోయాడు. ఆమెకు ఇంకా తృప్తి దొరకలేదు. శరీరంలో రేగుతున్న జ్వాలను అణచాలంటే వెంట తెచ్చిన బోయ్ ఫ్రెండ్ ఒక్కడే సమర్థుడు. అసలెందుకే వాడిని పట్టింది? చుట్టూ చూసింది. ఎవరో తనమీదనే మొబైల్ ఫోకస్ చేశారు. Hey! Who are you? What happened? మత్తులోనే కసిరింది. వాడు బెదరలేదు. చిరునవ్వు నవ్వి అక్కడినుంచి కదిలి పక్కకు వెళ్ళిపోయాడు. ఇంతకుముందు తనను సుఖపెట్టిన యంగ్ బోయ్తో టీనేజ్ అమ్మాయి రసపట్టులపై పడ్డాడు మొబైల్తో. ఇంతకీ తనతో వచ్చిన బోయ్ ఫ్రెండ్ ఎక్కడ? అప్పటికి మత్తు కొంచెం దిగడంతో అతి కష్టం మీద లేచి నిలబడింది. పెద్ద కన్వెన్షన్ హాలులాంటి ఆ గదిలో అటు ఇటూ తిరిగింది వెదకుతూ. అదిగో. ఆ సమయంలో వచ్చి పడ్డారు పోలీసులు. ఆలోచనలు అక్కడితో ఆగాయి. కానీ ఈలోగా డోర్ బెల్ మోగింది. ఈ సమయంలో ఎవరు? వద్దనుకుంటూనే లేచి వెళ్ళి డోర్ కున్న మిర్రర్ లోంచి తొంగి చూసింది. మొదట ఏదో ఛానల్ పేరున్న గొట్టం కనిపించింది. ఆ వెనుకగా వీడియో కెమెరా. నవ్వుతున్న యాంకర్ ముఖం చూస్తూనే ఎక్కడలేని ఆవేశం తన్నుకొచ్చింది మాలినికి.
పట్టలేని ఆగ్రహంతో ఊగిపోయింది. కొత్త కొత్త స్టోరీస్ యొక్క అప్డేట్స్ మీకు రావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఒక షేర్ మరియు లైక్ కూడా చేయండి. Thank you so much.